హాయ్ ఫ్రెండ్, ఈ వెహికల్ వచ్చేసి మన హైదరాబాద్ నుంచి వచ్చిందండి. ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి సీనియర్ సిటిజన్ అండి. ఏదో రిటైర్మెంట్ అయ్యి బండి తీస్తున్నాడు అతను. మొత్తం బాగా నీట్గా చేసామండి. బంపర్ కూడా రాజస్థాన్ మోడల్ బంపర్ వేసాము ఈ బండికి వచ్చేసి. రాజస్థాన్ మోడల్ బంపరు, బాడీ కూడా దించి కింద అడుగున ఛానల్స్, హెవీ ఛానల్ వేసామండి. సైడ్ రేకులు, టూల్ బాక్సు. దీనికి ఏంటంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏంటంటే వీళ్ళు ఫుట్ బోర్డులు వేయించుకున్నారండి. సైడ్ కనబడుతుంది చూశారు కదా, క్యాబిన్ కింద ఫుట్ బోర్డ్స్ అవి ఎక్స్ట్రా వేయించుకున్నారు. ఇది సపరేట్గా అల్యూమినియం రేకి తయారు చేస్తున్నామండి. ఫుట్ బోర్డులు కావాలన్నా మనం సపరేట్గా వేస్తాం బళ్ళకి. మీకు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా ఇస్తాను. రాజస్థాన్ బంపర్లు కావాలన్నా, ఫుట్ బోర్డ్స్ కావాలన్నా, ఏం కావాలన్నా ఇస్తాం ట్రాన్స్పోర్ట్కి మీకు. వెహికల్ అయితే బాగా వచ్చిందండి. పెయింట్ అయ్యి మొత్తం నీట్గా చేశాను. ఈ పైపులకి మనం ఏంటంటే రెగ్యులర్గా ఆరెంజ్ కలర్ వేస్తున్నాము. ఈ బాబాయ్ వచ్చేసి మొత్తం బ్లూ కలర్ కావాలన్నారు. సరే ఓకేనే అదే వేయించాను అనమాట. కస్టమర్కి అయితే మాత్రం బండి వర్క్ బాగా నచ్చిందండి. 2 డేస్లో ఇస్తామన్నా 2 డేస్లో ఇచ్చేసాము. హ్యాపీగా ఫీల్ అయ్యాడు, బాగుందన్నాడు. మనం ఈ మధ్య యూట్యూబ్లో పెడుతున్నాం కదా, ఈ వీడియోలు కూడా చూశాడు అతను. చూసి వర్క్ అయితే బాగుంది ఇక్కడ అని వచ్చాడు. ఆయన వచ్చినందుకు మనం సాటిస్ఫాక్షన్గా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టుగానే చేసి ఇచ్చాం మొత్తం హెవీగా. ఓకే ఫ్రెండ్, మీ తరపు బళ్ళు ఏముంటే మన ఫోన్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. చూసి చేద్దాం మొత్తం కట్టలు కానీ అన్నీ ఆల్ కాంట్రాక్ట్ వర్క్లో చేసిస్తాం, మీకు ఏ ఇబ్బంది ఉండదు. నీట్గా చేసిస్తాను. పెయింట్లు కానీ, స్టిక్కరింగ్లు కానీ, ఎలక్ట్రికల్ కూడా ఉన్నాయి మన దగ్గరే. ఎలక్ట్రికల్ వర్క్ కానీ అన్నీ, ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా డైరెక్ట్గా బ్యాటరీ కాడ నుంచి లాగుతామండి. బండి వైరింగ్లు డిస్టర్బ్మెంట్ చేయము, బ్యాటరీ కాడ నుంచి నీట్గా లాగి చేస్తాం అనమాట. హారన్లు, లైట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ మన దగ్గర. ఈ ఇప్పుడు రివర్స్ కెమెరాలు కూడా వస్తున్నాయండి, అవి కూడా పెట్టిస్తున్నారు బళ్ళోళ్ళు, అవి కూడా దొరుకుతాయండి. Thank you my friend. తెచ్చుకొని నీట్గా చేద్దాం. ఒకసారి కస్టమర్తో మాట్లాడదాం, ఏమంటారా?
ఏ ఊరు బాబాయ్?
హైదరాబాద్ అండి.
వర్క్ ఎలా?
జగద్గిరిగుట్ట, జగద్గిరిగుట్ట.
వర్క్ ఎలా ఉంది?
బాగుంది.
ఎలా చేశారండి?
చాలా బాగా చేసినారు. వర్కర్స్ కూడా చెప్పినట్టు వింటున్నారు. మాకు రెండు మూడు మర్చిపోయినా కానీ మేము గుర్తు చేసి మళ్ళీ చేసినాం. అట్లేం లేదు. మాకు ఈ ఫుట్బాల్ అవన్నీ మేము మాకు నచ్చినట్టు చేసినారు. మేము చెప్పడము, వాళ్ళు చేయడం బాగుంది. మేము యూట్యూబ్లో ఇలాంటి వర్క్ చూసినాము, మాకు రెస్పాన్స్ బాగుంది. సూపర్వైజర్ దగ్గర నుంచి ఓనరు, సూపర్వైజరు, వర్కర్స్, ఎవ్రీథింగ్. మాకు 2 డేస్లో వెహికల్ ఇస్తా అన్నారు, కరెక్ట్గా హ్యాండ్ ఓవర్ చేసినారు. వర్క్ అయితే చాలా బాగుంది. ఇక్కడికి వచ్చినందుకు మాకైతే హ్యాపీ. 2 డేస్ మేము బ్రేక్ అయినాము, అయినా సరే హ్యాపీ. చాలా బాగుంది వర్క్. మాకు 2 డేస్లో ఇస్తానన్నారు, 2 డేస్లో ఇచ్చేస్తారు. మేము బయలుదేరుతున్నాం ఇప్పుడు, ఒక హాఫ్ అన్ అవర్లో బయలుదేరుతాము. మా వర్క్ అయితే, మీ వర్క్ అయితే బాగుంది. ఎందుకంటే మేము చెప్పినట్టు చేసినారు వర్కర్స్ కూడా, ఎవరు కూడా చిరాకు పడలేదు, ఏం ఇబ్బంది కూడా ఏం పెట్టలేదు. బాగుంది, ఏది అడిగితే అది చేసినారు. ఒకటి ఇది బాగాలేదు అని అంటే కూడా మళ్ళీ రిప్లేస్ చేసి మళ్ళీ చేసినారు. అంత బాగా చేసినారు. Work good.